హాయ్ అండి, ఇది కిరాణా దుకాణా నోము అండి. సంక్రాంతికి నోముకుంటారు. ఈ నోముకి ఏమేం కావాలంటే మన ఇష్టమున్న ఐటమ్స్ తోటి నోముకోవచ్చును, కానీ 13 మాత్రము 13 ఐటమ్స్ని ఎంచుకొని నోముకోవాలి. ఇక్కడ పల్లీలు తీసుకున్నాను, పల్లీలు చూపిస్తున్నానండి. పల్లీలు, కందిపప్పు, రాగులు, చక్కెర, మినపప్పు, బాల్రీ, ఇవి స్వీట్ కార్ను, నువ్వులు, ఇవి దొడ్డు రవ్వ అండి, గోధుమ రవ్వ, ఇవి ఓట్స్ అండి, ఎర్రపప్పు, గోధుమ పిండి, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు. మనం ఇష్టం వచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చునండి, కానీ ఇవి మాత్రం ఎంచుకున్నాను నోము కోసం చూపించడానికి ఇవి ఎంచుకున్నాను. మనం ఇష్టము బెల్లము, చింతపండు, వేరే ఐటమ్స్, కిరాణా సామాన్లు చాలా మటుకు చాలా చాలా ఉంటాయి, కానీ 13 రకాలు ఇవ్వాలి కాబట్టి 13 ఎంచుకొని చూపిస్తున్నాను. వీటిని కవర్లలో ప్యాక్ చేసి కూడా మనము గిఫ్ట్ నోము పంచుకోవచ్చునండి. కవర్లలో పోసుకొని నోము పంచుకోవచ్చును. ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా ప్లేట్లో కూడా వాయినం ఇచ్చుకోవచ్చును. మరి కొంతమంది వాళ్ళ ఇష్టంతో పాటు ఇట్లా చిన్న చిన్న బాక్సులు తెచ్చుకొని కూడా ఇంట్లో ఫిల్ చేసుకొని కూడా ఇచ్చుకోవచ్చును. మరీ క్వాంటిటీ ఎక్కువ ఇవ్వాలనుకున్న వాళ్ళు కొంచెం పెద్ద సైజ్ డబ్బా తీసుకొని దాంట్లో ఫిల్ చేసుకొని ఈ 13 రకాల ఐటమ్స్ను ఒక్కరికే వాయినం ఇవ్వాలండి. అన్నీ అలగలగ చేసుకొని అట్లా వాయినం ఇచ్చుకోవచ్చును. క్వాంటిటీ పెంచుకోవాలనుకున్న వాళ్ళు కూడా పెద్దగా ఎక్కువ ఇచ్చుకొని కవర్లలో కూడా వేసుకోవచ్చును. కావాలంటే పెద్ద సైజు డబ్బాలు తెచ్చుకొని కూడా ఇచ్చుకోవచ్చు. ఇట్లా ఇష్టం ఉన్న వాళ్ళు స్టీల్ డబ్బాలలో కూడా పోసి ఇచ్చుకోవచ్చును. మామూలుగా కవర్లో వేసుకొని కూడా ఇట్లా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇట్లా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చును. స్టీల్ డబ్బాలలో కూడా పోసి ఇచ్చుకోవచ్చును. ఇది సంక్రాంతి నోము స్పెషల్ అండి, kirana nomu దుకాణం నోము. ఇది ఒక రకమైన నోము. ఈ 13 రకాల సామాన్లను 13 మంది ముత్తైదువులకు ఇవ్వాలండి. Thank you for watching.